హలో
సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
చెప్పండి సార్.
ఆ, కోడుమూరులో హాస్టల్ నందు ఎందుకంటే హింసాత్మకంగా జరుగుతుంది అక్కడ కిరాతకంగా విద్యార్థులపై.
సార్ సార్
ఆ, అసలు అతను ఎవరు అక్కడ కొ- కొడుతున్నది విద్యార్థుల మీద?
ఆ పిల్లోడు కూడా ఒక హాస్టల్ పిల్లోడే సార్, మహేష్ అని, కర్నూలు శరీన్ నగర్ సార్ ఆ పిల్లోంది.
ఓకే.
ఆ పిల్లోడు జూన్ జూలైలో ఉన్నాడు సార్ అప్పుడు హాస్టల్లో.
ఓకే.
తర్వాత జాన్రీస్ వచ్చిన తర్వాత ఒక రెండు నెలలు లాంగ్ ఆబ్సెంట్ కింద రాలేదు సార్ ఆ పిల్లోడు.
ఓకే.
పేరు తీసేసాను సార్ నేను.
ఆ,
తీసేస్తే ఈ కోడుమూరు మండలం ఎంఆర్పిఎస్ లీడర్స్ వచ్చి, సార్ మధ్యాహ్నం తీసేస్తే బాగుండదు సార్, ఏదో పెట్టు సార్, బీదే పిల్లోడు సార్ అదని చెప్పి రిక్వెస్ట్ చేస్తే నేను భోజనం పెడుతుంటే సార్.
ఓకే.
పెడుతుంటే ఒక వారం కిందట సార్ ఆ పిల్లోడు తొమ్మిదిన్నర అప్పుడు, రాత్రి తొమ్మిదిన్నర అప్పుడు ఇద్దరు పిల్లలు తలనొస్తుందని టాబ్లెట్ పోయినారు సార్ బయటికి.
ఓకే.
పోయి తిరిగి వచ్చేటప్పుడు ఉరికురికి వచ్చినారు. వీళ్ళు హాస్టల్కి వచ్చేటప్పుడు ఇతను ఉన్నాడు మేడం, మహేష్ అనే పిల్లడు ఉన్నాడు మేడం, ఉన్నాడు సార్.
ఆ, ఆ,
ఉంటే మీరు ఎక్కడ పోయినారా, దొంగతనానికి పోయినారా, చెప్పండి చెప్పండి అని చెప్పి బెదిరిస్తే కొట్ట చెప్పకుండా ఉంటే బెల్ట్ తీసుకొని కొడుతున్నాడంట సార్.
ఉమ్. మరి అక్కడ నైట్ వాచ్మెన్ ఎవరు, ట్యూటర్స్ ఎవరు లేరా?
నైట్ వాచ్మెన్ లేరు సార్, మాకు post vacant sir.
Okay. Tutors tutors ఎవరు లేరా?
నేనే ట్యూటర్స్ మామూలుగా ట్యూటర్స్ మామూలుగా వాళ్ళు ఐదు నుంచి ఏడు వరకు ఉండి వెళ్ళిపోతారు సార్.
మీరు లేరా? ఆ,
నైట్ వాచ్ నేను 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 తొమ్మిది వరకు ఉన్నా సార్, ఎనిమిదిన్నర తొమ్మిది వరకు ఉండి పోయినా తొమ్మిదిన్నర తర్వాత ఇది జరిగింది సార్ ఇన్సిడెంట్.
మీరు తమరు తమరు మీరు అక్కడే ఉంటారా లేదంటే ఏదైనా
నేను కోడుమూరులో ఉన్నా సార్, కోడుమూరులో పెట్టుకున్నా సార్ హాస్టల్.
ఆ, ఫ్యా- ఫ్యామిలీ అక్కడేనా మీరు?
అవును sir, family family Kurnool sir, room తీసుకొని ఇక్కడే ఉంటా సార్ నేను, పొద్దున్న నుంచి రాత్రి వరకు ఇక్కడే ఉంటా సార్.
హాస్టల్లో ఆహా, రూమ్ రూమ్ తీసుకొని ఇక్కడే ఉన్నారా?
అవును సార్.
ఆ ఇన్సిడెన్స్ ఎప్పుడు ఎప్పుడు జరిగింది?
ఇది ఒక ఐదు ఆరు రోజుల కింద జరిగింది సార్.
ఓకే. మీరు వెంటనే స్పందించలేదా అక్కడ మీరు?
అంటే ఆ విషయం ఆ పిల్లలకి చెప్పనీయకుండా మీరు సార్కి చెప్తే మిమ్మల్ని చంపేస్తారని భయపడిస్తే పిల్లలు చెప్పలేదు సార్ నాకు.
ఓకే.
ఆ వాడు అదే ఆ పిల్లోడి దగ్గర, మహేష్ అనే పిల్లల దగ్గర ట్యాబ్ పెట్టుకున్నాడు సార్. ట్యాబ్ పెట్టుకుని వాని ఇన్సిడెంట్ వాడే వీడియో తీసుకున్నాడు సార్,
ఓకే. విజువల్ అతనే తీశాడా?
వేరే పిల్లోడు తీసినాడు సార్.
ఆ, ఓకే.
ఆ వీడియో తీసుకున్న తర్వాత అది అట్లే పెట్టుకున్నారు సార్, చెప్పకుండా నాకు చెప్పలేదు.
ఆ,
ఒక నాలుగైదు రోజుల తర్వాత ఆ వీడియో బయటకు పోయింది సార్. ఎట్లా ఆ పిల్లోడు పంపించినాడు, ఎవరు పంపించారు తెలియదు సార్.
ఓకే.
ఆ వీడియో బయటకు వచ్చిన తర్వాత ఉండూరు పిల్లలు హాస్టల్ ఆ పిల్లల్ని కొట్టడానికి వచ్చినారు సార్ హాస్టల్కి.
ఓకే.
నిన్న నిన్న ఆదివారం నేను ఉన్నా సార్, పదకొండు గంటల వరకు ఉన్నా.
ఉమ్,
వాళ్ళు రాలేదు అప్పుడు. నేను ఎమ్మడి పోయిన తర్వాత వచ్చినారు.
ఉమ్,
అక్కడ ఉన్న వర్కర్లు పిల్లలు ఆపుకున్నారు కొట్టకుండా.
ఆ,
ఆ పిల్లోడు వేసి పిల్లోడు మహేష్ అనే పిల్లోడు వాళ్ళ మళ్ళీ ఎంఆర్పీ లీడర్ చెప్పినాడు నన్ను కొట్టడానికి వచ్చినారని.
ఆ,
వచ్చి స్టేషన్కి వచ్చి పనికి వస్తే వాళ్ళు ఆ పిల్లలు బయటికి ఆ వైరల్ అని వీడియో తీసుకుని ఆ ఉండూరు పిల్లలు తీసుకుని వచ్చినారు సార్. వీడు ఇంతకుముందు ఇట్లా చేసినాడు నాలుగైదు రోజుల కిందట, పిల్లలు అనవసరంగా కొట్టాడని చెప్పి స్టేషన్లో ఇచ్చినారు సార్.
ఆ, ఆ, మీరు విచారించలేదా అక్కడ?
నాకు నిన్ననే సార్, నిన్న నిన్ననే సార్ ఎనిమిది గంటలప్పుడు నాకు ఫోన్ చేసినారు పోలీసు వాళ్ళు.
మీరు మీరు జరిగిన జరిగి ఆ,
ఓ ఇట్లా జరిగిందట కదా అంటే, సార్ నాకు విషయం నిన్నైతే వచ్చినా సార్, ఈ సంఘటన విషయం తెలియదు, నేను వస్తాను సార్, పొద్దున్నే వస్తాను వచ్చినా సార్.
చూడండి, మీరు ఈ విధంగా నిర్లక్ష్య వైఖరి చేయడం వల్ల చాలా అసలు ఏసీ హాస్టల్లో విద్యార్థులకు చాలా చాలా ఈ విజువల్ మొత్తం totally మొత్తం స్టేట్ వైజ్ మొత్తం తెలుగు రాష్ట్రాలు మొత్తం వెళ్ళిపోయింది.
Sir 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 sir
మా human rights national human rights protection commission సంస్థ దృష్టికి కూడా వచ్చింది. అందుకే కాల్ చేస్తున్నాం కాల్ చేస్తున్నాం మేము.
sir sir sir
ఇప్పుడు మీరు ఏం సంజాయిషి ఇచ్చుకోగలరు? ఏం చేస్తాను? మేము రా మేము రాస్తున్నాము, collector collector గారికి అందరికి రాస్తున్నాము.
sir sir సార్
ఫర్దర్ మిమ్మల్ని ఎంక్వైరీలో భాగంగా కాల్ చేశాము మీకు.
సార్
ఏం ఏం సంజాయిషి ఇస్తారండి మీరు? ఇట్లా విద్యార్థులు ఈ విధంగా చేస్తుంటే మీరు కనీసం చూసుకోవాల్సిన బాధ్యత మీకు లేదా?
sir లేదు సార్, నేను రెగ్యులర్గా ఉంటున్నాను సార్ ఇక్కడ. నేను తొమ్మిది వరకు ఉన్నాను సార్. తొమ్మిది తర్వాత ఇది ఇన్సిడెంట్ జరిగింది సార్.
మరి ఇన్సిడెంట్స్ ఇన్సిడెంట్స్ జరిగి four days five days six days కావస్తున్నా కూడా ఇంతవరకు మీరు ఇర్రెగ్యులర్గా రెస్పాన్సిబిలిటీగా ఉంటే సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా మీకు?
ఆ పిల్లడు సార్ సార్ ఆ పిల్లలకి ఎవరు సీక్రెట్ చెప్పకుండా భయపడిచ్చినారు సార్. వాళ్ళు బయట చెప్పలేదు సార్, వాళ్ళు భయపడి చెప్పలేదు సార్. వాళ్ళు ఇండివిజువల్ కూడా ఎంక్వైరీకి ఈ రోజు సిఐ గారు మా జేడీ గారు కూడా పోయి ఇచ్చినారు సార్ హాస్టల్కి. వాళ్ళ పిల్లల్ని సపరేట్ తీసుకుని ఎంక్వైరీ చేశారు. మేము చెప్పాలనుకున్నాం, మీ సార్కి ఎందుకు చెప్పలేదు అంటే మీ మన వార్డెన్ సార్కి చెప్తే కానీ మిమ్మల్ని ఇద్దరిని చంపేస్తాను అని చెప్తే మేము భయపడినాం సార్, చెప్పలేదు, అందుకని చెప్పలేకపోయినాం సార్ క్లియర్ చెప్పినారు సార్ వాళ్ళు.
అక్కడ
నాకు చెప్తే నేను యాక్షన్ తీసుకుంటుంటే సార్ నేను.
అక్కడ కమాటి వంట మనిషి వాళ్ళ వర్కర్స్ ఎవరు లేరా ఆ టైంలో?
సార్ నా నాకు మూడు ముగ్గురు వర్కర్లు ఉండాల్సిన కాడ ఒకటే వర్కర్ ఉన్నారు సార్. కమాటి పడి ఉన్నాడు, వంట మనిషి లేరు, వాచ్మెన్ లేరు సార్. వంట మనిషి నేను ఎనిమిది వేలు సొంతంగా ఇచ్చి పెట్టుకున్నాను సార్. వాచ్మెన్కి నేనే ఉంటుంటే సార్, ఎనిమిదిన్నర తొమ్మిది వరకు స్టడీ అవర్స్ పెట్టి వెళ్ళిపోతుంటే
స్టడీ అవర్ స్టడీ అవర్ టయానికి వాళ్ళు అక్కడ ఇన్సిడెంట్స్ అక్కడ జరగలేదు.
జరగలేదు సార్. తొమ్మిది నేను పోయినాక తొమ్మిదిన్నరకి పిల్లలు బయటకు పోయినారు సార్. అప్పుడు తర్వాత ఈ ఇన్సిడెంట్ జరిగింది సార్.
మరి ఆ అబ్బాయి మీద ఆ అబ్బాయి ఎక్కడున్నాడు ఇప్పుడు ప్రజెంట్?
ఆ అబ్బాయి టెన్త్ క్లాస్ అబ్బాయి పొద్దున్న ఎగ్జామ్ పోయినాడు సార్. ఎగ్జామ్ పోయిన తర్వాత వాళ్ళు మరి పోలీసులు తీసుకున్నారా లేదా రాజు వాళ్ళ బంధువులు తీసుకున్నారా నాకు ఐడియా లేదు సార్. నన్ను స్టేషన్ కాడికి సీఏ గారు రమ్మంటే ఇక్కడ ఉన్నా సార్ నేను. ఇది సార్ జరిగింది.
ఇప్పుడు డెఫినెట్గా అయితే మీరైతే అక్కడ లేరు అయితే
ఆ టైంలో నేను లేను సార్, నా టైం కాదు సార్. తొమ్మిది వరకు నేను ఉన్నా సార్, తొమ్మిదిన్నర తర్వాత జరిగింది సార్ ఇది.
ఇన్సిడెంట్ జరిగే టైంలో మీరు లేరు, అవైలబుల్ లేరు.
నేను లేను సార్. అవును సార్.
ఇప్పుడు ఈ అతనిపై మీ డిడి గారికి ఏఎస్డబ్ల్యూ గారికి ఇచ్చారా?
ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను సార్. ఇస్తేనే మళ్ళీ ఎంక్వైరీ ఎంక్వైరీకి వచ్చినారు.
మీరు సమా సమాచారం ఇచ్చారా? సమాచారం ఇచ్చారా?
ఇచ్చాను సార్. నేను నేను మేడంకి ఎలా పొద్దున్నే జరిగింది సార్ ఇన్సిడెంట్. రాత్రి ఫోన్ చేసినారు పోలీసు వాళ్ళు, వెంటనే మా ఏఎస్డబ్ల్యూకి ఫోన్ చేసినారు, డీడీ గారికి ఫోన్ చేసినారు, వాళ్ళు ఎమ్మడే ఎంక్వైరీకి వచ్చినారు సార్. ఇప్పుడు ప్రజెంట్ కూడా కోడుమూరులోనే ఉన్నారు సార్ వాళ్ళ హాస్టల్.
ఇలాంటి ఇలాంటి సంఘటనలు మరింత చోటు చేసుకోకుండా భవిష్యత్తులో కూడా పునరావృతం కాకుండా మీరు చర్య తీసుకోవాలి ఖచ్చితంగా.
తప్పక తప్పకుండా సార్. నేను సార్ నేను సార్ ఒక సబ్మిషన్ సార్, ఈ హాస్టల్ కోసం నేను చాలా ఖర్చు పెట్టి బాగా ఇంప్రూవ్ చేశాను సార్ హాస్టల్ కూడా.
చెప్పండి.
ఆ, నాకు లాస్ట్ టూ ఇయర్స్ సర్వీస్ ఉంది సార్. ఇంకా ఈ టూ ఇయర్స్లోనే మంచి సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో నేను బాగా పిల్లలు కూడా అంతా హాస్టల్ ప్లాంటేషన్ మొక్కలు చాలా బాగా చేసుకున్నాను సార్.
ఓకే. మ-
ఇది దురదృష్టం వల్ల ఈ ఇన్సిడెంట్ జరిగింది సార్.
అదే అండి, నేనేమంటున్నా అంటే ఇక్కడ SC SC బా ఎస్సీ హాస్టల్లో ఈ విధంగా చోటు చేసుకుందంటే అది కేవలం ఎవరి నిర్లక్ష్యం వల్ల అంటే కేవలం వార్డెన్ నిర్లక్ష్యం వల్లే అంటారు ఎవరైనా అంటారు.
Sir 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 sir
కాబట్టి కాబట్టి మీరు ఇ- ఇక మీదట ఇలాంటి ఇలాంటి సంఘటనలు చోటు చేసుకోకుండా మీరు పర్టికులర్ గా మీరు ఖచ్చితంగా దీన్ని మీరు ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది మీరు ఖచ్చితంగా తీసుకోవాల్సిన బాధ్యత ఉంది మీ మీద.
sir తప్పకుండా సార్, తప్పకుండా తీసుకుంటా. తప్పకుండా సార్, మరింత బాధ్యత తీసుకుంటా సార్. నేను రెగ్యులర్గా ఉంటా సార్ ఇక్కడ.
మీరు ఇది ఈ అబ్బాయిని కూడా మీరు యాక్షన్ తీసుకోండి, ఈ అబ్బాయి మీద యాక్షన్ తీసుకోండి.
సరే సార్, సరే సార్, చెప్పండి
నేను క- మేము కలెక్టర్ గారికి ఫార్వర్డ్ చేస్తాం హ్యూమన్ రైట్స్ కమిషన్ నుంచి, protection human rights ప్రొటెక్షన్ నుంచి.
sir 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 తప్ప తప్పకుండా సార్, తప్పకుండా సార్,
ఆ, మీరు ఏదైనా ఏదైనా ఇలాంటి సంఘటనలు ప్రోత్సహించకండి. ఎందుకంటే ఎందుకంటే ఎస్ ఎస్సీ విద్యార్థులు ఎంతో మంది చ- డబ్బులు లేని వాళ్ళు, నిరుపేదలు మాత్రమే ఈ వసతి గృహాల్లో చదువుతున్నది.
తప్పకుండా సార్. లేదు సార్, లేదు సార్. సార్ సార్ అవును సార్,
అటువంటిది ఇలాంటి సంఘటనలు చూసుకొని రేపు రేపు భవిష్యత్తులో వసతి గృహాల్లో జ- వస- వసతి గృహాల్లో జాయిన్ కావాలంటే చాలా నిర్- ఆ, వాళ్ళు వెనక వెనకాడతారు.
జరిగినాయి సార్. సార్ సార్ సార్
కాబట్టి ఖచ్చితంగా మీరు దీనిపై ఆ, కఠిన చర్యలు తీసుకోండి ఆ అబ్బాయి మీద.
తప్పకుండా సార్, తీసుకుంటా తీసుకుంటా సార్, తీసుకుంటా సార్, తప్పకుండా.
ఓకే అండి, ఓకే ఓకే, నమస్తే.
నమస్తే సార్, నమస్తే.